జీవితాంతం ఒక బంధం కావాలంటే క్షమించే గుణం, భరించే ఓపిక మనకి మన మనసుకి కూడా ఉండాలి. ఒకరి జీవితంలో మనం ఎంత ముఖ్యమనేది వాళ్ళు మనకు ఇచ్చే సమయాన్ని, మాటల తీరును బట్టి ఉంటుంది. కాస్తంత ఓపిక పడితే జీవితం మనకు చాలా పాఠాలు నేర్పుతుంది. ఓర్పు ఓటమి ఎరుగదు. సహనంతో సాధ్యం కానిది ఏమీ లేదు. ఈ రెండు ఉన్నవాళ్లు జీవితంలో ఓడిపోరు. ఇవ్వాల్సిన సమయంలో విలువ ఇవ్వకపోతే తరువాత నువ్వు ఇద్దామనుకున్నా వాళ్ళు తీసుకోలేరు, ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఎవరికైనా ఆత్మ అభిమానం అంటూ ఒకటి ఉంటుంది కదా. ఆడవాళ్ల మనసు విరిగిపోతే అతికించడానికి మగవాడి జీవితం సరిపోదు. ఎదుటివారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు తెలుసుకోకుండా, అర్థం చేసుకోకుండా ఆ వ్యక్తిపై నీ మనసులో మీకు ఇష్టం వచ్చినట్లు ఏవేవో ఊహించుకోకండి. బంధాలు బలహీనపడతాయి. బాధ కూడా మంచిదే. వీటిని స్వీకరించాలో వేటిని తిరస్కరించాలని నేర్పిస్తుంది. మనసుకు కష్టం కూడా మంచిదే, మన వారెవరో పరాయి వారెవరో తెలియజేస్తుంది. అవమానం కూడా మంచిదే, ఎవరితో ఎంతవరకు ఉండాలో, ఏ సమస్యను ఎలా నెగ్గుకు రావాలో నేర్పిస్తుంది. ఓటమి కూడా మంచిదే. ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులు ఎదురైనా తట్టుకుని గుండె ధైర్యాన్నిస్తుంది. నేర్చుకుంటే ప్రతి చెడులో ఒక మంచి తప్పకుండా కనిపిస్తుంది. ఉన్నదానితో సర్దుకోవడం నేర్చుకుంటే జీవితం ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది. లేని దానికి ఆరాటపడితే కన్నీళ్లు మిగులుతాయి. నిజాయితీగా ఉంటే మనిషికి విలువ ఉండదు. నిజంగా ప్రేమిస్తే మనసుకు గాయం తప్ప ఏమీ మిగలదు. ఈ రోజుల్లో అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండు. ఎందుకంటే నమ్మించే బంధాలు ఎక్కువ కాలం శాశ్వతం కావు. ఎవరికీ త్వరగా దగ్గర అవ్వకూడదు. ఎందుకంటే దగ్గరయ్యాక దూరం పెడితే ఆ బాధను భరించలేము. ప్రతిక్షణం బ్రతికి ఉన్న శవంలా ఉండాలి. మనుషులను నమ్మాలంటే భయంగా ఉంది, మోసం చేస్తారని కాదు, క్షణానికి ఒక్కోలా మారిపోతారని. ఎవడో ఏదో అన్నాడని మనం బాధపడుతూ కూర్చుంటే బద్ధకం తప్ప బలం ఏర్పడుతూ మిత్రమా. అనుకునే వాళ్ళు అనుకుంటారు, తిట్టుకునే వాళ్ళు తిట్టుకుంటారు. మనం మాత్రం మనం పని మనం చేసుకోవడమే.